కేటీఆర్ అరెస్ట్ అప్పుడేనా? తెలంగాణ రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. దాడులు, కేసులు, అరెస్టులతో పొలిటికల్ వెదర్ వాడివేడిగా కనిపిస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు, అవినీతిపై దృష్టి పెట్టిన కాంగ్రెస్ సర్కార్ విచారణ కూడా మొదలుపెట్టింది. ఏ క్షణంలోనైనా బీఆర్ఎస్ ముఖ్య నేతలు అరెస్ట్ అవుతారంటూ మంత్రులు చెప్తూ వస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్లో ఈడీ ఎంటర్ అయింది. కేటీఆర్ తో పాటు సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బీఎల్ఎన్ రెడ్డికి సైతం ఈడీ నోటీసులు జారీ చేసింది. జనవరి రెండు, మూడు తేదీల్లో విచారణకు రావాలని వీరికి ఇచ్చిన నోటీసుల్లో ఈడీ పేర్కొంది. ఇదే కేసుకు సంబంధించి ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ విచారణ చేపట్టింది. ఈడీ ఫెమా మనీ లాండరింగ్ కింద కేటీఆర్ పై కేసులు నమోదు చేసింది. ఎఫ్ఈఓకు యాభై ఐదు కోట్ల రూపాయల బదిలీ, ఆర్థిక అవకతవకలు జరిగినట్లు ఈడీ అనుమానం వ్యక్తం చేస్తోంది. అయితే విచారణ తర్వాత కేటీఆర్ను ఈడీ అరెస్టు చేస్తోందా అన్న అంశంపై బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. తనను ఏదో ఒక కేసులో ఇరికించి అరెస్టు చేస్తావని ఎప్పుడో తెలుసు. రైతుల గొంతు అయినందుకు అరెస్టు చేస్తే గర్వంగా పోతానని, కుట్రలకు భయపడేవాళ్లు ఎవరూ లేరని, చేసుకో అరెస్ట్ అంటూ రేవంత్ రెడ్డికి కేటీఆర్ ట్విట్టర్ వేదికగా సవాల్ విసిరారు. ఫార్ములా కార్ రేస్ వ్యవహారంలో కేటీఆర్ను విచారించేందుకు గవర్నర్ అనుమతి కోరగా గవర్నర్ ప్రభుత్వానికి లేఖ కూడా రావడంతో కేటీఆర్ను అరెస్టు చేసేందుకు రంగం సిద్ధమైంది. కానీ కేటీఆర్ హైకోర్టుకు అప్లై చేయడంతో పది రోజుల పాటు అరెస్టు చేయవద్దని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసుపై ఆధారపడి ఈడీ కేటీఆర్కు నోటీసులు జారీ చేసింది.